హిందూ మత విశ్వాసాల ప్రకారం కైలాస పర్వతం హిమాలయాల్లో ఉన్న ఒక గొప్ప శిఖరం. ఇక్కడ శివుడు నివాసం ఉంటాడని, అనేక నదులు ఇక్కడే పుట్టాయని చెబుతూ ఉంటారు. ఈ సందర్భంగా కైలాస పర్వత రహస్యాలేంటి, ఇక్కడికి ఎవరికి ప్రవేశం ఉంటుందనే ఆసక్తికరమైన విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం అక్కడ కాలం ఆగుతుంది. అంతేకాదు, అడుగు పెట్టగానే గాలి వేగం కూడా మారుతుంది. మీరు ఒంటరిగా ఉన్నప్పటికీ మిమ్మల్ని కనుగొనలేని చోటది. ఆ పర్వత నిశ్శబ్దంలో ఏదో ఒక మర్మమైన శబ్దం ప్రతిధ్వనిస్తుంది. అదే కైలాస పర్వతం. ఇది కేవలం ఒక పర్వతం మాత్రమే కాదు, ఒక సజీవ రహస్యం. దీని ఎత్తులోనే కాదు, దీని ఉనికితోనూ అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఇక్కడ ప్రతి రాయి, ప్రతి మంచుపొర, ప్రతి శూన్యం ఏదో చెబుతుందని అంటూ ఉంటారు. అయితే ఇవన్నీ మనం వింటున్నామా? ఇది కేవలం ఒక దేవాలయం కాదు, ఇది ఒక ద్వారం. అయితే ఆ ద్వారం ఎటువైపు ఉంది? ఇక్కడ శివుడు నిజంగా కొలువై ఉన్నాడా? ఇది శివయ్య రెండో నివాసమా? ఇక్కడ నుంచి అనేక నదులు ఎందుకు ఉద్భవించాయి? అసలు ఈ పర్వతం ఎక్కడ కొలువై ఉందనే ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. టిబెట్ లో ఉన్న ఈ పర్వతం సముద్ర మట్టానికి 21,778 అడుగుల ఎత్తులో ఉంది. ప్రపంచంలోనే ఎత్తైన శిఖరం కాకపోయినా ఇది ఇప్పటికీ అత్యంత పవిత్రమైన పర్వతంగా పరిగణించబడుతుంది. ఈ పర్వతం హిందూ మతం, బౌద్ధ మతం, జైన మతం, బోన్ సంప్రదాయం అనే నాలుగు మతాలకు విశ్వాస కేంద్రంగా మారింది. ఇది యాదృచ్ఛికం కాదు, కానీ ఈ స్థలంలో ఏదో అసాధారణమైనటువంటి ఒక శక్తి ఉందని సూచిస్తుంది. ఇక్కడ నాలుగు ప్రధాన నదులు బ్రహ్మపుత్ర, సింధు, కర్ణాలి, సట్లేజ్ ఉద్భవించాయి. ఇది కేవలం భౌగోళిక శాస్త్రం కాదు, ఇది ఒక విశ్వ ప్రణాళిక. ఇక్కడ సైన్స్ అవగాహనకు మించిందేదో ఉంది. అసలు కైలాసం అంటే ఏంటి? కైలాసం అంటే శరీరం మాత్రమే కాదు, ఆత్మ కూడా ప్రవేశించగలిగే ఒక ప్రదేశం. రష్యన్ పర్వతారోహకులు ఒకసారి దాదాపు శిఖరాన్ని చేరుకున్నారు. కానీ తిరిగి వచ్చిన తరువాత వారు ఇలా అన్నారు: మేమక్కడికి చేరుకున్న వెంటనే ఏదో ఒక శక్తి మమ్మల్ని లోపలికి లాగుతున్నట్లు మాకు అనిపించింది. మా స్పృహ కదలడం ప్రారంభించింది అని టిబెటన్ ప్రజలు చెబుతూ ఉంటారు. కైలాస పర్వతాన్ని అధిరోహించిన వారు భూమికి తిరిగిరారు. ఇప్పుడు ఈ పర్వతంలో ఏదైనా రహస్య ద్వారం ఉందా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఇది కేవలం ప్రతీకాత్మకమా లేదా నిజంగా భౌతిక ప్రవేశం ఉందా? చాలా మంది ప్రయాణికులు పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని ప్రదేశాల్లో ఒక సొరంగం ఉన్నట్లు అనిపించడం అనుభవించారు. ఏదో ఒక మార్గం లోపలికి నడిపిస్తున్నట్లుగా కొందరు ధ్యాన స్థితిలో ఉన్న దివ్య నగరం యొక్క దర్శనాలను పొందారు. అక్కడ వారు అద్భుతమైన కాంతి, సంగీతం, అతీంద్రియ శక్తిని అనుభవించారు. ఇది ఊహ లేక సూక్ష్మదర్శిని ప్రపంచమా అనేది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. పౌరాణిక నమ్మకాల ప్రకారం శివుడు కైలాసం వెలుపల మాత్రమే కాకుండా దాని లోపల కూడా సూక్ష్మ ప్రపంచంలో నివసిస్తున్నాడు. మన అనుభవానికి అతీతమైన ఈ ప్రపంచం కైలాసం ఒక శక్తి చక్రం మధ్యలో ఉందని నమ్ముతారు. ఇక్కడ ఐదో కోణం చురుగ్గా ఉంటుంది. దీని ద్వారా స్పృహ ఇతర ప్రపంచాలలోకి ప్రవేశించగలదు. ఈ పర్వతం లోపల ఒక మార్గం సంబాల అనే దైవిక నగరానికి దారి ఉందని నమ్ముతారు. ఇక్కడ పరిపూర్ణ ఆత్మలు మాత్రమే నివసిస్తాయి.
బౌద్ధ తంత్రంలో చక్ర సంవర, తారాదేవి ధ్యాన రూపాలు కూడా కైలాసంతో ముడిపడి ఉన్నాయి. బాన్ సాంప్రదాయాల్లో కైలాసాన్ని విశ్వ నిర్మాణ సంరక్షకుడైనటువంటి సిపాహోర్ నివాసంగా చెబుతారు. ఇంతకీ ఇక్కడికి ఎవరికి ప్రవేశం ఉంది తెలుసుకుందాం. కొన్నిసార్లు కైలాసం నుండి దివ్యమైన శబ్దం వినిపిస్తుంది. ఈ సాంప్రదాయాలన్నింటిలోనూ ఉన్న సారూప్య భావన ఇక్కడ ఏదో ప్రత్యేకత ఉందని నిరూపిస్తుంది. టిబెటన్ జానపద కథలలో కొన్నిసార్లు కైలాసం నుండి దైవిక శబ్దం వస్తుందని వర్ణించబడింది. అది డమరుక శబ్దం. కొన్నిసార్లు రాత్రిపూట పర్వతంపై నుండి కాంతి వెలువడుతుంది. ఈ శబ్దాలు, వెలుగులను అక్కడి ప్రజలు శివుని సన్నిధిగా భావిస్తారు. శివయ్య ధ్యాన స్థితిలో పర్వతాన్ని చూస్తున్నప్పుడు పర్వతం మీద ఒక తలుపు తెరిచి ఉండటం చూశాడు. దాని నుండి దైవిక కాంతి, శబ్దం వెలువడ్డాయి. అంటే వేరే ప్రపంచాన్ని చూసినట్లు. కానీ అప్పుడు వారికి ఒక అంతర్గత సందేశం వచ్చింది. ఈ ద్వారం సన్యాసం, త్యాగం పరాకాష్ఠకు చేరుకున్న వారికి మాత్రమే. అంతేకాదు, భారతీయ యోగులకు కూడా ఇలాంటి సంఘటనలు జరిగాయి. గోకర్నాథ్, మచ్చీంద్రనాథ్ కథలు వారు కైలాసంలో ప్రవేశించి సంవత్సరాల తరబడి తిరిగి రాలేదని చెబుతున్నారు. వారు తిరిగి వచ్చినప్పుడు అతని శరీరం కాదు, దివ్యమైన ప్రకాశవంతమైన స్పృహ తిరిగొచ్చింది. కైలాస యాత్ర సమయంలో జుట్టు, గోర్లు సాధారణం కంటే వేగంగా పెరగడం చాలా మంది యాత్రికులు అనుభవించారు. శాస్త్రీయ దృక్కోణం నుండి అక్కడ సమయ విస్తరణ ఉండొచ్చని ఇది సూచిస్తుంది. అంటే అక్కడి కాల ప్రవాహం భూమి ఇతర ప్రాంతాల కంటే భిన్నంగా ఉంటుంది. ఇటువంటి ప్రభావం సాధారణంగా కాలరంధ్రాలలో లేదా చాలా తీవ్రమైన గురుత్వాకర్షణలో మాత్రమే సంభవిస్తుంది. కైలాసాన్ని ధ్యానించడం ద్వారా శరీరంలో కంపనాలు, బ్రహ్మ శబ్దం, శక్తి అనుభవించడం సాధారణ విషయంగా పరిగణించబడుతుంది. ఈ శక్తి ఆ రహస్య ద్వారానికి తాళం చెవినా చాలా మంది ప్రయాణికులు పర్వతం దగ్గరికి వచ్చేసరికి ఏదో అదృశ్య శక్తి తమను ఆపుతున్నట్లు భావిస్తున్నారు. కొందరికి మర్మమైన కలలొచ్చాయి. మరికొందరు తాము మరొక కోణాన్ని చేరుకున్నట్లు భావించారు. ఈ ప్రదేశాన్ని కాపలా ఉన్నట్లు కనిపిస్తోంది. లోపల సిద్ధంగా ఉన్న వారికి మాత్రమే. అన్ని పౌరాణిక గ్రంథాలు, టిబెటన్ సాంప్రదాయాలు, శాస్త్రీయ పరిశోధన మరియు సాధకుల అనుభవాలను కలిపితే కైలాసం ఒక పర్వతం మాత్రమే కాదు, అది ఒక ద్వారం అని స్పష్టమవుతుంది. ఆ ద్వారం మన కళ్లకు కనిపించకపోవచ్చు, కానీ అది స్పృహ పొరల్లో చురుగ్గా ఉంటుంది. శివుని మరో ప్రపంచం భౌతిక ప్రదేశం కాదు. కైలాస పర్వతంలో శివుని మరో లోకానికి దారితీసే రహస్యం ద్వారా ఏదైనా ఉందా? దీనికి మనం ఎప్పటికీ సమాధానం కనుగొనలేకపోవచ్చు.